ఎటో వెళ్లిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్లో ఈ రోజు ఏం జరిగిందో తెలుసుకుందాం. సీతాకాంత్ సిరి ఫోటో ముందు నిలబడి తన బాధని సిరికి చెప్పుకుంటూ ఉంటాడు. నాన్నని కని నా చేతుల్లో పెట్టి నువ్వు వెళ్ళిపోయావు. నీతో పాటు రామలక్ష్మి కూడా చనిపోయింది అనుకున్నాను. కానీ ఇప్పుడు నా కళ్ళ ముందు కనిపించేటప్పటికీ చాలా సంతోషపడ్డాను. కానీ రామలక్ష్మి మాత్రం నేనెవరో తెలియనట్టే ప్రవర్తిస్తుంది. నేను రామలక్ష్మిని కాదు మైథిలిని అంటుంది. తను ఎందుకలా ప్రవర్తిస్తుందో నాకు అర్థం కావడం లేదు. నాన్న నా బిడ్డ కాదు అని నీ కొడుకే అని రామలక్ష్మికి చెప్పేస్తాను. ఒకవేళ తను నన్ను అపార్థం చేసుకుని ఉంటే నన్ను ఇప్పటికైనా నమ్మి రామలక్ష్మి అని ఒప్పుకుంటుందేమో, తిరిగి నన్ను మళ్లీ ప్రేమిస్తుందేమో, ఎలాగైనా ఈ విషయాన్ని రామలక్ష్మికి చెప్పాలి అని అనుకుంటూ ఉంటాడు. దూరం నుంచి శ్రీలత వల్లీలు సీతాకాంతిని చూస్తూ ఉంటారు. వాళ్ళకి మాటలైతే వినపడవు, కానీ ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాక వల్లి శ్రీలతను అడుగుతూ ఉంటుంది. అంతసేపు బావగారు సిరి ముందు నిలబడి ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య గారు? ఒకవేళ రామలక్ష్మి గుర్తొచ్చి అలా మాట్లాడుతున్నాడా అని అడుగుతూ ఉంటే, ఇప్పుడు దాని పేరు ఎందుకు గుర్తు చేస్తున్నావు? అలా ఏం కాదులే, సిరి అన్నా నేనన్నా సీతకి చాలా ఇష్టం, సిరి గుర్తుకు వచ్చి అలా మాట్లాడుతున్నాడేమోలే అని శ్రీలత అంటుంది. వల్లి అయితే, నాకు అలా అనిపించడం లేదు అత్తయ్య గారు, ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడూ లేనిది రామ్ అమ్మ కావాలి అని అడిగినప్పుడే సిరి దగ్గరికెళ్ళి మాట్లాడుతున్నాడు అంటే నాకేదో అనుమానంగానే ఉంది. బావగారు మీకు తెలియకుండా మరో అమ్మాయిని తీసుకువచ్చి రామలక్ష్మి ప్లేస్ లో పెడితే మన పరిస్థితి ఏంటి అత్తయ్య గారు? తలుచుకుంటేనే భయంగా ఉంది. నిజంగానే రామ్ కోసం అమ్మని తేవాలని అలా చేస్తే ఏం చేస్తారు అని అడుగుతుంది. ఇక శ్రీలత అయితే, ఒసేయ్ నీ నోట్లో మంచి మాటలు రావా? వాడు మళ్లీ పెళ్లి చేసుకోవడానికే నేను ఇంత చేసింది. వాడు జీవితాంతం రామలక్ష్మిని తలుచుకుంటూ జీవోత్సవంలా బతకాలే తప్ప వాడి జీవితంలోకి మరో అమ్మాయి వచ్చి సంతోషాన్ని పంచుతూ ఉంటే నేను చూస్తూ ఎలా ఊరుకుంటాను? ఒకవేళ నాకు తెలియకుండా సీతాకాంత్ అలాంటి పనిగాన చేస్తే రామలక్ష్మికి పట్టిన గతే ఆ వచ్చేదానికి పట్టిస్తాను అని శ్రీలత చెప్తుంది. ఇక సీతాకాంత్ అయితే రామ్ను తీసుకుని స్కూల్కి వెళ్తూ ఉంటే రామ్ సీతను అడుగుతూ ఉంటాడు, నాన్న నీది కాన్ఫిడెన్సా లేక ఓవర్ కాన్ఫిడెన్సా? మా హెడ్ మిస్ ఏమో అమ్మని తీసుకుని రాకుండా స్కూల్కి రావద్దు అని చెప్పినా కూడా నన్ను తీసుకుని మా హెడ్ మిస్ దగ్గరికి తీసుకెళ్తున్నావు అంటే నన్ను మళ్ళీ తిట్టించడానికేనా? నువ్వు కూడా మా హెడ్ మిస్ తో కలిసి నన్ను తిట్టించే ప్లాన్ చేస్తున్నావా ఏంటి అని రామ్ అడుగుతూ ఉంటాడు. అలా ఎందుకు చేస్తాను నాన్న, నువ్వు మా నాన్నవి, మీ మిస్ తిట్టకుండా నేను చూసుకుంటాను కదా పద అని సీతాకాంత్ అంటూ ఉంటాడు. ఇక స్కూల్ క్యాంపస్ లోనే రామ్ ఫ్రెండ్ కనిపించి రామ్ తో మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఆ అబ్బాయి వాళ్ళ అమ్మ కూడా పక్కనే ఉండడంతో తను కూడా రామ్ ని పలకరిస్తుంది. సీతాకాంత్ కూడా వాళ్ళు పరిచయం ఉండడంతో సీతాకాంత్ కూడా ఆమెని పలకరిస్తాడు. ఇక ఆవిడైతే సీతాకాంత్తో ఇలా చెప్తూ ఉంటుంది, మా వారికి వేరే ఊరికి ట్రాన్స్ఫర్ అయింది, మా బాబుకి టీసీ తీసుకెళ్ళడానికి వచ్చాను అని చెప్తూ ఉంటుంది. ఇన్ని రోజులు ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా ఉన్నాము, మీరు కూడా వెళ్ళిపోతున్నారనమాట అని సీతాకాంత్ అంటూ ఉంటాడు.
అంతలో ఆవిడ భర్త ఫోన్ చేసి నేను గేటు బయటే ఉన్నానని బాబును పంపిస్తే షాపింగ్కి వెళ్తామని చెప్పడంతో ఆవిడ వాళ్ళ బాబుతో ఇలా చెప్తూ ఉంటుంది, మీ నాన్నగారు బయటే ఉన్నారంట, నువ్వు వెళ్ళి షాపింగ్ చేసుకొనిరా, నేను అంతలోపల టీసీ తీసుకొస్తానని చెప్పడంతో ఇక వాడైతే రామ్కి బాయ్ చెప్పి వాడు వెళ్ళిపోతాడు. ఇక ఆవిడ సీతాకాంత్ రామ్తో కలిసి ప్రిన్సిపల్ మేడంని కలవడానికి వస్తూ ఉంటారు. అంతలో రామ్ లక్ష్మి దూరం నుంచి వాళ్ళని చూసి ఆవిడే సీతాకాంత్ భార్య అని భ్రమపడుతుంది. వాళ్ళలా మాట్లాడుకుంటూ వస్తూ ఉంటే ఆవిడైతే ఈ స్కూల్కి కొత్త ప్రిన్సిపాల్ వచ్చిందంట కదా అని అడుగుతూ ఉంటుంది. ఇక రామ్ అయితే అవును వచ్చింది, ఆవిడ లేడీ డాను, ఆవిడ చేతుల్లో నేను ఇరుక్కుపోయాను, మార్క్స్ తక్కువ వచ్చాయని సమ్మర్లో కూడా క్లాసులకి అటెండ్ అవ్వాలని చెప్పింది, చాలా స్ట్రిక్ట్ అని చెప్తాడు. ఇక సీతాకాంత్ తన ఫ్రెండ్ వాళ్ళ మదరు ముగ్గురు కలిసి ప్రిన్సిపాల్ గదిలోకి వస్తూ ఉంటే దూరం నుంచి చూసిన రామలక్ష్మి అయితే ఇలా అనుకుంటూ ఉంటుంది, సీతాగారి కొత్త భార్య ఈవిడే అన్నమాట, నా మీద చూపించిన ప్రేమంతా అబద్ధమేనా, నేను సీతాగారిని చూడగానే తొందరపడి నేనే రామలక్ష్మి అని చెప్పకపోవడమే మంచిదయింది అని అనుకుంటూ ఉంటుంది. ఇక అంతలో ఆవిడ కంట్లో దుమ్ము పడడంతో సీతాకాంతు తన కంట్లో ఊదుతూ ఉండడం చూసి రామలక్ష్మి ఉడుక్కుని ఛ అని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రామలక్ష్మి గది దాకా ముగ్గురు వస్తారు. అంతలో సీతాకాంత్కి ఫోన్ రావడంతో రామ్ని లోపలికి వెళ్ళమని సీత ఫోన్ మాట్లాడడానికి వెళ్తాడు. ఇక రామ్ ఒక్కడే గదిలోకి వెళ్ళేటప్పటికి రామలక్ష్మి వాణ్ణి చూసి మీ మామని పిలుచుకోరమ్మని చెప్పాను కదా, ఒక్కడవే వచ్చావేంటి, వెళ్ళి పిలుచుకోరాపో అని చెప్తుంది. ఇక వాడైతే తనతో వచ్చిన ఆంటీ పేరు మమత కదా, ఆవిడని మా అమ్మని పిలుస్తుందేమో అనుకుని వాడు వెళ్ళి మిమ్మల్ని ప్రిన్సిపాల్ మేడం పిలుస్తుందని చెప్తాడు. ఇక ఆవిడైతే లోపలికి వస్తుంది. ఆవిడ తనని తాను పరిచయం చేసుకోబోతుంటే తెలుసు మీరు ఎవరి భార్యో నాకు తెలుసు, మీ అబ్బాయి ఏం చేశాడో మీకు తెలుసా అని రామలక్ష్మి అడుగుతుంది. ఇక ఆవిడైతే మా అబ్బాయి ఏం చేశాడో నాకు తెలియదు కానీ మీరే చెప్పండి అంటుంది. మీ బాబు నా మీద అటాక్ చేశాడు అని చెప్పడంతో మా బాబు అలా చేయడండి, చాలా మంచివాడు, అయినా నేను నిన్నే రావాలనుకున్నాను కానీ నిన్న కుదరలేదు, అందుకే ఈ రోజు వచ్చాను, మా బాబుకి టీసీ ఇవ్వండి అని అడుగుతుంది. ఇక రామలక్ష్మి అయితే మనసులో ఇలా అనుకుంటుంది, అంటే టీసీ తీసుకుని నాకు దూరంగా వెళ్ళిపోవాలి అనుకుంటున్నారా అని అనుకుని ఇప్పుడు టీసీ ఇవ్వడం కుదరదు, మీ బాబుకి అన్ని సబ్జెక్టులలో మార్కులు చాలా తక్కువ వచ్చాయి, అందుకే టీసీ ఇవ్వడం కుదరదు, రేపటి నుంచి క్లాసులకి తీసుకురండి అని చెప్పి అంటూ ఉంటుంది. అంతలో సీతాకాంత్ లోపలికి రావడంతో ఇక రామలక్ష్మి అయితే నాకు చాలా అర్జెంటు పనుంది అని చెప్పి అక్కడి నుంచి కోపంగా లేచి వెళ్ళిపోతుంది. ఇక ఆవిడైతే ఇప్పుడు నేను ఏమన్నానని ఆ మేడం అంత కోపంగా వెళ్తుంది అని సీతాకాంత్ వైపు చూసి అంటుంది. అంతలో రామ్ వాళ్ళ క్లాస్ టీచరు క్లాసులోకి రావడంతో ఇక ఆవిడైతే చూడండి మేడం, మా వారికి వేరే ఊరికి ట్రాన్స్ఫర్ అయింది, మా బాబుకి టీసీ కోసం వచ్చామని చెప్తుంది. ఇక ఆ టీచర్ అయితే సరేనండి, నేను ప్రిన్సిపాల్ మేడంకు చెప్తానని అంటుంది. విసురుగా బయటికి వెళ్లిన రామలక్ష్మి బయటికి వెళ్లి ఇక కోపంగా ఇరిటేషన్ గా తనలో తానే మాట్లాడుకుంటూ ఉంటుంది. ఈ సీతాగారు మళ్లీ పెళ్లి చేసుకున్నారంటే ఇది ఖచ్చితంగా అత్తయ్య గారి పని అయ్యుంటుంది. తనే బలవంతంగా ఒప్పించి చేయించుంటుంది. నా మీద అంత ప్రేమ ఉన్న మనిషి ఆవిడ చెప్పగానే ఎలా పెళ్లి చేసుకున్నాడు, పైగా ఒక బిడ్డను కూడా కని నా దగ్గరికే తీసుకొస్తాడా అని బాధపడుతూ ఉంటుంది. తర్వాత తనని తాను కంట్రోల్ చేసుకుని, అయినా నేను ఇప్పుడు అసలు ఎందుకు బాధపడుతున్నాను, నేను కోరుకునేది కూడా అదే కదా, నేను తనకి దూరంగా ఉంటే క్షేమంగా ఉంటాడనే కదా నేను ఇంత చేసింది, అయినా ఇప్పుడు అతను పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటే నేను సంతోషించాలి కానీ బాధపడుతున్నానేంటి అని అనుకుని తనని తాను కంట్రోల్ చేసుకుంటుంది. తీరా వెనక్కి తిరిగి చూస్తే సీతాకాంత్తో పాటు రామ్ కూడా తన వెనక నిలబడి ఉండడం చూసి ఇక అలాగే చూస్తూ ఉండిపోతుంది. ఇక్కడేం చేస్తున్నారు అని రామలక్ష్మి అడుగుతూ ఉంటే ఇక రామ్ అయితే, మీరేదో ఫ్రస్ట్రేషన్ లో ఉన్నట్లున్నారు కదా, మా నాన్న కూడా అప్పుడప్పుడు ఇలానే ఉంటారు, అప్పుడు నేను ఈ బాల్ ఇస్తాను తనకి అని రామలక్ష్మి చేతిలో ఒక బాల్ పెడతాడు. ఈ బాల్ ని ప్రెస్ చేశారంటే కూల్ అయిపోతారు అని రామ్ చెప్తాడు. జరగబోయే ఎపిసోడ్ లో రామలక్ష్మి ఒక్కటే సీతాకాంత్ గురించి ఆలోచిస్తూ నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. వెనక నుంచి రామలక్ష్మి అని పిలవడంతో ఇక తనైతే వెనక్కి తిరిగి చూస్తుంది. మనిషి కనిపించకుండా రామలక్ష్మి రామలక్ష్మి అని పిలుస్తూ ఉంటే ఇక తనైతే తిరిగి తిరిగి చూస్తూ ఉంటుంది. ఇక వెనక నుంచి సీత కనిపించి నువ్వెవరో నాకు తెలిసిపోయింది రామలక్ష్మి అని చెప్తూ ఉంటాడు.